గోకవరం పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేసిన తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్. గోకవరం పోలీస్ స్టేషన్ కు వచ్చిన ఎస్పీ నరసింహ కిషోర్ కి గోకవరం ఎస్ఐ సిబ్బంది ఘన స్వాగతం పలికారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో పచ్చని మొక్కను నాటారు. అనంతరం స్టేషన్ లో రికార్డులను పరిశీలించి పెండింగ్ లో ఉన్న కేసులు వివరాలు అడిగి తెలుసుకున్నారు. రాత్రి సమయాల్లో డ్రోన్ కెమెరాలతో నేరస్తుల్ని పట్టుకుని నేరాలకు చెక్ పెట్టిన ఎస్ఐ పవన్ కుమార్ ను ఎస్పీ అభినందించారు. గోకవరం స్టేషన్ లో ఫిర్యాదులు ఇచ్చిన వారిని వెంటనే తమ వద్దకు కానిస్టేబుల్ వెళ్లి వివరాలు అడిగి తెలుసుకోవడంపై ఎస్పీ తమ పనితీరును అభినందించారు. రాత్రి ఫోన్ చేసి ఫిర్యాదు చేసిన బాధితులకు మళ్లీ తిరిగి ఎస్పీ ఫోన్ చేసి వారి సమస్య అడిగి తెలుసుకున్నారు. కార్యక్రమంలో డీఎస్పీ why Srikanth, PI Satyanarayanamurthy, ఎస్ఐలు పాల్గొన్నారు.
మీరు కూడా ఒక మొక్క వేయాల్సింది.
ఎన్ని ఇబ్బంది పడుతున్నారు, ఎన్ని మరీ ఇబ్బంది పడుతున్నారు.
జెంట్స్ లేడీస్ పెట్టాల్సింది. ఎన్ని కెమెరాలు?
ఇంపార్టెంట్ ఎయిట్ జంక్షన్స్ ఎయిట్ కెమెరాస్ పెట్టించాను.
ఉమ్, ఇంకా అదొక ఊరేనా?
అంటే
సునీత అమ్మ మాట్లాడు. సరే, మా ఎస్పీ గారు మాట్లాడతారమ్మా, మాట్లాడండి.
అమ్మా, నిన్న పోలీస్కి ఫోన్ చేసావా? వచ్చారా పోలీసు? ఏం చేశారు? ట్యాబ్ ఈ ట్యాబ్ ట్యాబ్ దీంట్లోనే ఆపరేట్ చేశారు.
దీంట్లో.
ఉమ్. ఉమ్. ఏమి దీంట్లో ఉంటాయి మోడరేట్ ఏదైనా ఒక ఒక చిన్న విషయం ఉంది, దాని మీద ఏం అవసరం లేదు, నార్మల్. ఎలా అయితే టెక్నాలజీ ఇంటర్వెన్షన్స్ వచ్చాయో పోలీస్ కూడా అలాగే టెక్నాలజీ ఇంటర్వెన్షన్ వస్తుంది. దీంట్లో కంప్లీట్గా ఆన్లైన్, అంటే ఎవరైనా ఇప్పుడు ఇప్పుడు ఉంది C C T N S, crime and criminal tracking network system, ఏమి సిసిటిఎన్ఎస్ అని. అలాగే కోర్ట్స్, అలాగే అన్ని అన్ని ఏజెన్సీస్ కూడా ఒక అంబ్రా అంబ్రెల్లా కిందకి తీసుకొచ్చి ఒక గొడుగు కిందకి పబ్లిక్ మరింత మెరుగైన సర్వీసెస్ అందించాలా అని చెప్పి దీన్ని తయారు చేశారు. ఇప్పుడు దీన్ని చూస్తే last three years comparative statement, రెండు వేల ఇరవై మూడు అంటే మన జిల్లా ఉమ్మడి జిల్లా డివైడ్ అయ్యి ఈస్ట్ గోదావరి జిల్లా కింద మారిన తర్వాత రెండు వేల ఇరవై రెండులో అయింది. సో తర్వాత మూడు సంవత్సరాలు చూస్తే you can see clearly రెండు వందల అరవై ఒక్క కేసులు అండి టోటల్ రెండు వేల ఇరవై మూడులో, నూట ఇరవై ఏడు కేసులు రెండు వేల ఇరవై నాలుగులో, ఈ సంవత్సరం నూట నలభై రెండు. అంటే రెండు వందల నుంచి జిల్లా రా ఇంతకు ముందు డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ డీసెంట్రలైజ్ అవ్వడం వల్ల అంటే మోర్ సూపర్విజన్ పెరుగుతుంది, సిఐ డిఎస్పి వారి తాలూకా జ్యూరిస్డిక్షన్ తగ్గింది. దానివల్ల క్రైమ్ రేట్ ఎస్ఐ గారు సిఐ గారు మోర్ సూపర్విజన్ వల్ల గత సంవత్సరం తగ్గింది, ఈ సంవత్సరం కూడా తగ్గింది. దీంట్లో బేసిక్ బేసిక్గా మీరు చూస్తే ఇక్కడ ఇవన్నీ హెడ్స్ ఉంటాయి. మర్డర్ ఫర్ గెయిన్ ఇరవై నాలుగులో ఒకటి అయింది, మర్డర్ ఫర్ గెయిన్ పోలీస్ స్టేషన్లో. ఈ సంవత్సరం అవలేదు. అలాగే ఇలా హెడ్స్ చూస్తే మీరు పెరిగింది, చిన్న చిన్న థెఫ్ట్లు పెరిగాయి. పెరిగి పద్దెనిమిది అయితే రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు, ఇప్పుడు ఇరవై ఏడు అయింది. ఏంటివి? ఆర్డినరీ థెఫ్ట్లు. అంటే ఏదో బస్సులో వెళ్తున్నప్పుడు లేకపోతే పర్స్ పడిపోయింది, మొబైల్ పోయింది, ఎవరో దొంగతనం చేశారని ఇచ్చింది. ఇది రెండు రకాలుగా పెరగచ్చు. ఒకటి, ఎస్ఐ గారు ఎవరు వస్తే వారిని కేసులు కట్టడం, సీనియర్ ఆఫీసర్స్ దగ్గరికి వెళ్తే కేసులు కట్టించడం, అలా కేసులు పెరగచ్చు. ఎవరు వెళ్తారు, ఏ ఈ పోలీస్ స్టేషన్ కాదు ఇంకో దగ్గరికి వెళ్ళని చెప్పకుండా ఫేర్గా కేసులు కట్టుండదు. సో అలాగే రెండోది హెచ్బి బై నైట్, అంటే రాత్రిపూట దొంగతనాలు చూస్తే ఫినామినల్గా తగ్గాయి, అస్సలు లేవు. ఇరవై నాలుగు లేవు, ఇరవై హెచ్బి బై నైట్ ఒకటి పది అయ్యాయి రెండు వేల ఇరవై మూడులో, రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి ఏడు, రెండు వేల ఇరవై ఐదులో ఇంకా పైకి లేదు. సో హర్ట్ కానీ ఇవన్నీ కూడా ఓవరాల్గా తగ్గాయి. సింపుల్ యాక్ట్ నలభై మూడు, ఇరవై రెండు, పదిహేను మాత్రమే అయినాయి ఈ సంవత్సరం. పదిహేను కొట్టుకోవడం, ఒకరితో ఒకరు బ్లే కత్తితో కొట్టుకోవడం, కర్రలతో కొట్టుకునేవి ఫినామినల్గా తగ్గాయి. రెండు వేల ఇరవై మూడు అంటే జిల్లా కొత్తగా ఏర్పడినప్పుడు చాలా ఎక్కువ ఉండేవి, గ్రాడ్యువల్గా తగ్గుతున్నాయి. సో అలాగే మీరు చూస్తే యాక్సిడెంట్స్ కూడా మోడరేట్గా ఉన్నాయి. సో ఇలాగే ఇవన్నీ కూడా ఓవరాల్గా చూస్తే కొన్ని హెడ్స్లో బాగా తక్కువ కేసులు ఓవరాల్గా మీ పోలీస్ స్టేషన్లో తగ్గాయి, ఇరవై నాలుగు ఇరవై ఐదు. ఎన్డిపిఎస్ ఏమయ్యా? ఎన్డిపిఎస్ ఏంటి ఎన్ని ఉన్నాయి చూపించు. లోకల్ లాస్ ఉంటే చూడు, అదర్ స్పెషల్ లాస్ స్పెషల్ లాస్ ఒకటే పెట్టు ఇక్కడ.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.